అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర వెబ్సైట్ నందు పాఠశాలకు అవసరమైనటువంటి స్పోర్ట్స్ కిట్స్ ఐటమ్స్ని ఏ విధంగా ఇండెంట్ ప్లేస్ చేయాలి అన్నది తెలుసుకుందాము. దీనికోసం మనకు ముందుగా ప్రొవైడ్ చేసినటువంటి లింక్ నందు క్లిక్ చేస్తే ఈ విద్యామిత్ర వెబ్సైట్ ఓపెన్ అవుతుందండి. ఇందులో రైట్ కార్నర్లో లాగిన్ అని ఉంది కదండి, ఈ లాగిన్ దగ్గర క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ user I D, password, captcha code ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో మనకి యూజర్ ఐడి వచ్చేసి మనకి అప్పుడు విద్యాకానికి ఏ విధమైన ఐడి అయితే యూజ్ చేసామో ఆ ఐడిని యూజ్ చేయాలి. పాస్వర్డ్ డైస్ కోడ్ కాదండి, అక్కడ ఐడి యూజ్ చేసాం కదా ఆ ఐడిని ఐడి యూజ్ చేయాలి. ఇక్కడ పాస్వర్డ్ చేయాలి, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. మనకి ఇక్కడ డిఫాల్ట్ పాస్వర్డ్ అనేసి వస్తుంది. మనం ఫస్ట్ టైం లాగిన్ అవుతే కనుక డిఫాల్ట్ పాస్వర్డ్ ఇవ్వాల్సి ఉంటుంది. డిఫాల్ట్ పాస్వర్డ్ వచ్చేసి మనకి S K T at the rate of twenty twenty four S capital. మనం వన్స్ ఒకసారి ఆ డిఫాల్ట్ పాస్వర్డ్ తోటి లాగిన్ అయిన తర్వాత మళ్ళీ పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవాల్సి ఉంటుంది. పాస్వర్డ్ రీసెట్ చేసుకున్న తర్వాత మనకి మనం రీసెట్ చేసుకున్న పాస్వర్డ్ తోటి లాగిన్ అవ్వాలి, సైట్కి లాగిన్ అవ్వాలి. ఇలా లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ చూడండి సెకండ్ ఐటమ్ స్పోర్ట్స్ రిక్వైర్మెంట్. ఇక్కడ స్పోర్ట్స్ రిక్వైర్మెంట్లో ఇక్కడ స్పోర్ట్స్ ఐటమ్ క్యాప్చూర్. ఇక్కడ స్పోర్ట్స్ ఐటమ్ క్యాప్చూర్ అయిన తర్వాత ఇలా మనం లాగిన్ అయిన తర్వాత మన స్కూల్ డీటెయిల్స్ అవన్నీ డిస్ప్లే అవుతుంటాయి. ఇక్కడ డిస్ప్లే అవుతాయి మన రోల్ ఎంత, డైస్ కోడ్. ప్రైమరీలకి ఇక్కడ వచ్చేసి మనకి ప్రైమరీలకి ఏడు వేలు, అప్పర్ ప్రైమరీలకి పద్నాలుగు వేలు, హై స్కూల్స్కి ముప్పై వేల వరకు సీలింగ్ అమౌంట్ అనేది ఇచ్చారు డిఫాల్ట్గా. ఆ సీలింగ్ అమౌంట్ చూసుకుని మనకి ఇక్కడ అవైలబిలిటీ ఆఫ్ ప్లే గ్రౌండ్ ఎంత ఉంది, ఎస్ are no ఉంటే ఎస్, లేకపోతే నో అని పెట్టాలి. ఒకవేళ ఎస్ అని పెడితే కనుక మనకి ఎన్ని సెంట్స్లో ఉంది, సెంట్సా లేదంటే ఏకర్సా, అలా మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఎగ్జాంపుల్గా ఒకటి చెప్తున్నాను అంతే. ఇలాగ ఏరియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సీలింగ్ అమౌంట్, బ్యాలెన్స్ అమౌంట్ చూడండి రెండు చూపిస్తుంది. ఎస్టిమేట్ అమౌంట్ దగ్గర మనం ప్రస్తుతానికి ఏమి చెక్ చేయలేదు కాబట్టి ఎస్టిమేట్ అమౌంట్ జీరో చూపెడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్పోర్ట్స్ సెలెక్ట్ స్పోర్ట్స్ అని ఉంది కదండి, ఇక్కడ స్పోర్ట్స్ ఉంటాయి మనకి. ప్రైమరీ, ఈ ప్రైమరీకి అవసరమైనటువంటి మెటీరియల్స్ ఇవి. ఇవి మనకి ఏమేమి కావాలో మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్ చేసుకోవచ్చు. మనకు ముందుగానే ఐటెం వైజ్ ఎంత ఉంటుందో రేట్ అనేది పెట్టడం జరిగింది. దాని ప్రకారం చూసుకుని అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు మనకు ఒకటి చూడండి చూపిస్తాను. ఒకటి క్యారమ్స్ క్యారమ్స్ సెలెక్ట్ చేసాం. ఇక్కడ గోని ప్రెస్ చేసినట్లయితే కనుక ఇక్కడ క్యారమ్స్ ఒక్కో ఐటము ఎంత పడుతుంది అన్నది ఉంది. ఇక్కడ సిక్స్ ఫిఫ్టీ పడింది క్యారమ్స్. అలా మనకి క్యారమ్స్ ఎన్ని కావాలి, ఒక టూ పెట్టుకున్నాం అనుకోండి థర్టీన్. అలాగే నెక్స్ట్ మనకి ఏం కావాలి, చెస్ చెస్ కానీ క్రికెట్ కానీ ఇలా పెట్టుకున్నాం. గో గో కొడితే ఇక్కడ యాడ్ అవుతాయండి చెస్. మనకి చెస్ బోర్డులు ఎన్ని కావాలో ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి. నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ దగ్గర ఇక్కడ చేసినట్లయితే చెస్ అయినవి ఎన్ని కావాలి, ఒక ఫోర్ పెట్టామనుకోండి. నెక్స్ట్ ఇక్కడ టచ్ చేయాలి. ఇక్కడ టచ్ చేస్తే four into four fifty multiply అయ్యి ఎంత అమౌంట్ అన్న టోటల్ అమౌంట్ వస్తుంది ఇలాగా. అదేవిధంగా క్రికెట్ క్రికెట్కి సంబంధించిన ఐటమ్స్ ఏమన్నా పెట్టుకుంటే, లేదు మనకి ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చింది అనుకుంటే ఈ క్రికెట్కి సంబంధించిన ఐటమ్స్ అక్కర్లేదు. నెక్స్ట్ రో రోప్ స్కిప్పింగ్స్ ఏమన్నా కావాలా, రోప్ స్కిప్పింగ్స్ అని కొట్టామనుకోండి ఇలా వస్తాయి. ఇవన్నీ కావాలి. రోప్ స్కిప్పింగ్స్ ఒక నాలుగు కొట్టామనుకోండి, ఇక్కడ టచ్ చేస్తే కనుక మల్టిపుల్ వస్తుంది. ఇలా మనకి టోటల్గా మనకి ఎంత కా మనకి సీలింగ్ అమౌంటు ఎంతవరకు అవుతుందో అంతవరకు మనం పెట్టుకోవచ్చు. త్రో బాల్ సెలెక్ట్ చేసాం. త్రో బాల్స్ ఏమన్నా కావాలంటే ఒక one two one or two పెట్టుకోండి త్రో బాల్స్. ఇలా వస్తుంది మనకు. ప్రతిదీ పెట్టిన తర్వాత ఇక్కడ మనకి ఎస్టిమేటెడ్ అమౌంట్ ఎంత అవుతుంది, బ్యాలెన్స్ ఎంత అమౌంట్ అవుతుందో కూడా ఇక్కడ చూపిస్తుంది మనం సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ను బట్టి. ఇదిగో చూడండి, ఇక్కడ మనం ఎస్టిమేషన్ అమౌంట్కి ఎక్కువ అయిపోయిందని చూపెడుతుంది. అందుకని మనకి ఇక్కడ రిక్వైర్డ్ అమౌంట్ ఇంకా తగ్గించుకోవచ్చు. మనకి రిక్వైర్డ్ ఐటమ్స్ తగ్గించుకుంటే కనుక అప్పుడు సరిపోతుంది. ఇలా చూడండి, ఎస్టిమేటెడ్ అమౌంట్ ఇంకా వన్ సిక్స్టీ రూపీస్ ఉందనేసి చూపెడుతుంది మనకి. వన్ సిక్స్టీ రూపీస్కి ఇక్కడ ఏముంది, ఒక ఐటమ్ స్కిప్పింగ్ ఉన్నాయి కదా, స్కిప్పింగ్స్ ఉన్నాయి. అక్కడ ఇంకొకటి యాడ్ చేద్దాం. ఓకే అండి, ఇలా వేస్తే కనుక కరెక్ట్గా సరిపోయింది చూడండి. సెవెన్ థౌజండ్ మనకి ఎస్ట్ ceiling amount seven thousand estimate amount ఉంది, ఇంక జీరో అయ్యింది. ఇలా అయిన తర్వాత మనకి ఇది ఇక్కడ ప్రొసీడ్ అని ఉంది కదండి, ప్రివ్యూ చూడొచ్చు. ప్రివ్యూ చూసుకుంటే మనకి ఏమేమి ఎన్ని ఐటమ్స్ పెట్టాము అన్నది తెలుస్తుంది. ఇది ఒక స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకుంటే మనకి రికార్డెడ్గా ఉంటుంది. ఓకే, ప్రివ్యూ చూసిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ నొక్కాలి. ప్రొసీడ్ అయిన తర్వాత ఇలాగ అడుగుతుంది, బ్యాలెన్స్ జీరో ఉంది, ప్రొసీడ్ చేయమంటారు. ఓకే, ప్రొసీడ్ అయిన తర్వాత చూడండి, ప్రొసీడ్ అయిన తర్వాత ఇప్పుడు సబ్మిట్ బటన్ అనేది ఎనబుల్ అయ్యింది. ఇప్పుడు మనకి ఈ ఐటమ్స్ అన్నీ కావాలనుకుంటే అవన్నీ ఐటమ్స్ని ఓకే చేసుకుని సబ్మిట్ చేస్తే మనకి ఇక్కడికి సబ్మిట్ అవుతుంది. ఒకవేళ మనం ఇంకా మాడిఫికేషన్ ఏమైనా చేయాలనుకుంటే కనుక ఇందులో మాడిఫికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఇది టోటల్ ప్రొసీజరు. అంటే నిన్నటి నుంచి చేద్దాం అనుకున్నా కానీ ఇక్కడ గో అనే ఆప్షన్ దగ్గర రాలేదు. గో అనే ఆప్షన్ దగ్గర మనం మెటీరియల్ సెలెక్ట్ చేసుకోవడానికి రాలేదు కాబట్టి చేయలేదు. ఓకే అండి, ఈరోజు ఎనబుల్ అయ్యింది, ఇప్పుడు నుంచి చేయొచ్చు. ఓకే అండి, thank you.